కడప జిల్లా ప్రొద్దుటూరులో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రుల్లో భాగంగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి 108 రకాల నైవేద్యాలు సమర్పించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో దసరా శరన్నవరాత్ర వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సత్యసాయి మహాసమాధికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పురుష సప్తాహ జ్ఞాన యజ్ఞాన్ని వేద మంత్రోచ్చరణల నడుమ సత్యసాయి మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్ ప్రారంభించారు. వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. దేశ విదేశాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు.